అప్పుడు అది తప్పని చెప్పి మళ్ళీ ఇది రైట్ ఇది తప్పని ఎందుకంటే
వాలంటీర్స్ దగ్గర నుంచే పార్టీకి సంబంధించి ఫీడ్‌బ్యాక్ తీసేసుకొని ఇంక కార్యకర్త అవసరం నాకు లేదు అని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్?
అతను అట్లా మాట అనుకోలే. అతను జగన్మోహన్ రెడ్డి నేను గమనించిన అంచనా ఏంటంటే ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చాడు, దాంతోపాటు తన కరప్షన్ ముద్రతో వచ్చాడు పాలిటిక్స్లోకి. కాబట్టి ప్రజలు తన పాలన చూస్తారు.
హ్మ్. అవును.
ఇందులో అవినీతి ఇప్పుడు వీళ్ళు 100 ఆరోపణలు చేస్తున్నా జనం ఇవి పట్టించుకోవట్లే.
హ్మ్. హ్మ్.
పోలవరం అన్న ఇంకోటి ఇంకోటి ఆరోపణలు చేస్తున్నా జనం ఇవి పట్టించుకోవట్లే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అవినీతి అన్నటువంటిది ఎప్పుడు జనానికి సీరియస్ అంటే తన ఇంటికి వచ్చే రూపాయల నుంచి తినేస్తుంటే.
హ్మ్. హ్మ్.
డీబీటీ అన్నటువంటిది దాంట్లో కార్యకర్త సంబంధం లే, అట్లాగే పెన్షన్ కార్యకర్త సంబంధం లే.
అవును. అంతే. అవును. హ్మ్. హ్మ్.
దానివలన ప్రజల దగ్గర ఎలాంటి అవినీతి చేయలే పార్టీ.
హ్మ్.
కార్యకర్త అనేది అవి మా చేతుల మీద. కార్యకర్తకి ఇస్తే ఏం చేస్తారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ పెడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు ఆపిచ్చారు లేదా కొంతమంది పెన్షన్లు, 2 లక్షల మంది అంత పెన్షన్లు ఆగిపోయినాయట, ఆపిచ్చారుగా.
హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడికి ఇవ్వట్లేదు. మరి ఆ రోజు తెలుగుదేశం వాళ్ళకి ఇస్తారా?
హ్మ్.
జనసేన వాళ్ళకి ఇస్తారా?
హ్మ్.
లేదా ఆ పథకం తీసుకోవాలంటే ఈ కార్యకర్త దగ్గరికి వెళ్ళి తల ఉంచుకోవాలి.
హ్మ్.
అలా ఉంచుకోవడానికి జనం ఒప్పుకుంటారా?
హ్మ్.
లేదు కదా.
అవును.
ఇప్పుడు జగన్కి ఇవాళ ఈ స్టేజ్లో కూడా 40% ఓట్లు వచ్చినాయంటే తన సంక్షేమ పథకాల ఓట్లే.
హ్మ్.
రాజకీయ పరంగా ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
అవతల కూటమి జట్టు కట్టింది, కమ్మ సామాజిక వర్గం ఏకమైంది, కాపు సామాజిక వర్గం ఏకమైంది, బ్రాహ్మణ వైశ్య టోటల్ ఓసీలు ఏకమయ్యారు.
హ్మ్.
ఆ స్థాయిలో బీసీ ఎస్సీ